హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గురించి ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట కూడా నిలవ ఉంచుకోవచ్చు, ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. అల్లం వెల్లుల్లిపాయలో ఉప్పు, పసుపు, నీళ్లు వేసి మిక్సీ పట్టుకొని నిలవ పెట్టుకుంటాం కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజులు కూడా ఉంటుంది. అలా కాకుండా ఈసారి కనుక అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టేటప్పుడు నూనె పోయండి, మంచి నూనె 2 టేబుల్ స్పూన్లు మంచి నూనెతో కనుక మనం మిక్సీ పట్టినట్టయితే చాలా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అదేవిధంగా దాన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టే పని ఉండదు. ఈ చిట్కా నచ్చితే కనుక లైక్ చేయండి. చూడండి, అల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కడిగేసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసాను. వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. నాకైతే పొట్టు తీసి వేయడం ఇష్టం ఉండదు, పొట్టుతోనే వేస్తాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు మీరు వేసేవేనండి. మనం ఎప్పుడు వేసుకుని పసుపు ఉప్పు అనేది ఎక్కువ రోజులు నిలవ ఆగడానికి బాగా పనిచేస్తాయి కదా. దాంతోపాటు నీళ్లు పోసి మిక్సీ పట్టుకోకుండా ఇలా మంచి నూనె వేసి కనుక మీరు మిక్సీ పడితే మిక్సీ జారు కూడా చాలా మెత్తగా మిక్సీ చేసిద్దండి. ఆయిల్ వల్ల ఈ ఆయిల్ ఆ బ్లేడ్లకి టచ్ అయ్యి చాలా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా అండ్ అదేవిధంగా చాలా టైట్గా, అసలు నీరు అనే చెమ్మ లేకోకుండా చాలా బాగా గ్రైండ్ అవుతుంది మిక్సీ కూడా. దీన్ని మనం ఒక డబ్బాలోని కానీ లేదా గాజు సీసాలో కానీ నిలవ ఉంచుకుంటే బయట పెట్టేసినా కానీ అది నిలవ చాలా రోజులు ఉంటుందండి. చిట్కా నచ్చితే కనుక లైక్ చేయండి.